Punjab, పశ్చిమ బెంగాల్, గుజరాత్, కేరళ రాష్ట్రాల్లో 5 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు ఇవాళ విడుదల కాబోతున్నాయి. ముందుగా బ్యాలెట్ ఓట్లను లెక్కించబోతున్నారు. బ్యాలెట్ ఓట్ల లెక్కింపు తర్వాత ఈవీఎం ఓట్లను లెక్కించనున్నారు. ఈ ఉప ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, ఇండియా మధ్య గట్టి పోటీ నెలకొంది. పంజాబ్లోని లుధియానాలో సిట్టింగ్ ఆప్ ఎమ్మెల్యే గుర్ప్రీత్ సింగ్ గోగి మరణం కారణంగా ఉప ఎన్నిక జరుగుతుంది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ అర్బన్ సీటుపై తన పట్టును నిలుపుకోవడానికి రాజ్యసభ ఎంపీ సంజీవ్ అరోరాను పోటీకి దింపింది. కాంగ్రెస్ నుంచి భరత్ భూషణ్ ఆషు, బీజేపీ నుంచి జీవన్ గుప్తా, శిరోమణి అకాలీదళ్ నుంచి పర్కుర్పర్ సింగ్ మోయిన్ పోటీలో ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో టీఎంసీ ఎమ్మెల్యే నసీరుద్దీన్ అహ్మద్ మరణం తర్వాత కలిగంజ్ లో ఉప ఎన్నిక జరుగుతుంది. మహిళలు, మైనారిటీ ఓటర్లను ఏకీకృతం చేసే లక్ష్యంతో అధికార తృణమూల్ కాంగ్రెస్ అయిన కుమార్తె అలీఫా అహ్మద్ ను పోటీకి దింపింది. బీజేపీ నుంచి ఆశీష్ ఘోష్ పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ వామపక్ష కూటమి కబెల్ ఉద్దీన్ షేక్ ను బరిలోకి దింపింది. ఇక గుజరాత్ కడి విసావదర్లోని ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కడిలో బీజేపీ ఎమ్మెల్యే కర్సన్ భాయ్ సోలంకి మరణంతో ఆ స్థానం ఖాళీ అయింది. బీజేపీ నుంచి రాజేంద్ర చౌర్డాను, అలాగే కాంగ్రెస్ నుంచి రమేష్ చౌర్డాను, ఆప్ జగదీప్ చౌర్డాను పోటీకి దింపింది. ఇక విశావదర్ సిట్టింగ్ ఎమ్మెల్యే భయాని భూపేంద్ర భాయ్ ఆప్ రాకు రాజీనామాకు చేసి బీజేపీలో చేరారు. దీంతో అక్కడ ఉప ఎన్నిక జరుగుతుంది. ఇక ఆ స్థానంలో బీజేపీ నుంచి కిరీట్ పటేల్ ను, కాంగ్రెస్ నితిన్ రాన్ పారియాను, ఆప్ గోపాల్ ఇటాలియాను పోటీకి దింపింది. ఇక కేరళలో నీలంబూరులో ఉప ఎన్నిక జరుగుతుంది. కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే ఆర్యధన్ మొహమ్మద్ కుమారుడు ఆర్యధన్ షౌకత్ ను పోటీకి దింపగా అధికార ఎల్డీఎఫ్ ఎం స్వరాజ్ ను తమ అభ్యర్థిగా ప్రకటించింది.